యాక్సిడెంట్ అనగానే అందరూ ఫస్ట్గా వీళ్ళు తాగి డ్రైవ్ చేశారేమో అందుకే యాక్సిడెంట్ అయిందేమో అని అందరూ అనుకుంటారు. కానీ ఈ యాక్సిడెంట్లో ఎదురు తాగి నడిపినటువంటి కారు ఏదైతే ఉందో ఆ కారులో ఉన్నటువంటి డ్రైవర్ నిర్లక్ష్యం వల్ల చనిపోవడం జరిగింది. అసలు ఆ అబ్బాయి వాళ్ళ మనస్తత్వం ఎలా ఉండేది, ఆ కొలీగ్స్తో కానివ్వండి స్నేహితులతో ఎలా ఉండేది, ఆ స్నేహితులు ఇక్కడ మనతో ఉన్నారు, వారితో మాట్లాడే ప్రయత్నం చేద్దాం. చివరిగా ఎప్పుడు మాట్లాడారు, వీళ్ళు కూడా అక్కడికి వెళ్ళారా లేకపోతే ఎప్పుడు కలిసారు అనేది, అసలు అబ్బాయి మనస్తత్వం ఏంటనేది వాళ్ళతో మాట్లాడదాం. అఖిల్ ఫ్రెండ్స్ ఉన్నారు ఇక్కడ, వాళ్ళతో మాట్లాడదాం. హాయ్, చెప్పండి, అంటే అఖిల్ మనస్తత్వం ఎలా ఉండేది? ఇప్పుడు యాక్సిడెంట్ అనగానే అందరూ తాగి డ్రైవ్ చేయడం వల్ల అయి ఉంటుంది అనుకుంటారు, బట్ వీళ్ళు తాగలేదు, అక్కడ యాక్సిడెంట్ చేసిన వాళ్ళ వల్ల వీళ్ళు చనిపోయారు. సో దీన్ని ఎలా చూస్తారు?
అవును మేడం. ఏమున్నది మేడం, వానికి ఎక్కువ డ్రింక్ చేయడు మేడం. డ్రింక్ చేసినా బైక్ నడపడు. నిన్న మాత్రం అసలు ఏం ముట్టుకోలేదు. ఇలా ఇద్దరు కలిసి వెళ్తుంటే అతను వాళ్ళ కారులో ఉన్న వాళ్ళు వచ్చి గుద్దేసిపోయారు అంతే. వాళ్ళు డైరెక్ట్ చెప్తున్నాడు, నేను తాగేసి ఉన్నా, ఇప్పుడు గుద్దిన ఏం చేయాలంటున్నాడు.
డైరెక్ట్ అంటున్నాడా?
చెప్పాడు, పోలీసులతోనే చెప్పాడంట. ఏం చేయాలి ఇప్పుడు, నేను ఎలా అయినా గుద్దేశాను, ఏం చేస్తారని అంటున్నాడు మేడం. అంతే పోలీసులు వాళ్ళు చెప్పారు మాకు.
పోలీసులు చెప్తున్నారు మీకు.
అవును సార్.
అఖిల్ మనస్తత్వం ఎలా ఉండేది కొలీగ్స్తో కానీ స్నేహితులతో?
చాలా మంచి మనిషి మేడం, చాలా మంచి మనిషి. మాతో మాత్రం డైలీ తిరిగేవాడు. ఆఫీస్ అయిపోగానే మా దగ్గరికి వచ్చి కలిసి ఇట్లా కూర్చొని మాట్లాడుకొని ఇంటికి వెళ్ళిపోయేవాళ్ళం.
ఎట్లా ఫ్రెండ్ నీకు అఖిల్?
Classmate madam.
మీ ఇద్దరు క్లాస్మేట్స్.
కేహెచ్.
ముఖ్యంగా యాక్సిడెంట్ అనేది వీళ్ళు దాగి నడపడం వల్ల జరిగిందా అనే అపోహ నుంచి పబ్లిక్లో అవేర్నెస్ తేయడానికి ఎదురు తాగొచ్చిన దానివల్ల యాక్సిడెంట్ అయిందని చెప్తున్నాం మేము. దాన్ని క్వశ్చన్ చేస్తున్నాం తప్ప అబ్బాయినేమో మేము బ్యాడ్ చేయట్లేదు. ఈ యాక్సిడెంట్ వల్ల రెండు కుటుంబాలు రోడ్డు మీద పడ్డాయి, ఇద్దరు తల్లులు అక్కడ కూర్చొని ఏడుస్తున్నారు. అక్కడ రేపు పొద్దున పెళ్ళి చెల్లిది. ఇట్లాంటి సిచ్యువేషన్లో సమాజానికి మేము ఒక మెసేజ్ ఇవ్వడానికి వచ్చినాం తప్ప మా వ్యూయర్షిప్ మాకు అవసరం లేదు, మేము చేసుకోవచ్చు, ఎన్నో ఉన్న వ్యూవర్షిప్. కాకపోతే ఇక్కడ మేము ఏంటంటే అవేర్నెస్ తీసుకురావడానికి మీకు ఇంతమంది మమ్మల్ని యాంటీగా వచ్చినా మేము క్వశ్చన్ చేస్తున్నాం, అది మీరు అర్థం చేసుకోవాలి. అసలు అబ్బాయి మీతో చివరిగా ఎప్పుడు మాట్లాడాడు? అసలు మీరు అందరూ పెళ్ళికి వెళ్ళారా? మీరు ఎవరు వెళ్ళలేదా?
వెళ్ళాం మేడం, వెళ్ళాము, కలిసి వెళ్ళాము.
మీరు వెళ్ళారు, కలిసే వెళ్ళారా?
వెళ్ళి వచ్చాము, వెళ్ళిపోయాడు రూమ్కి.
నార్మల్గా ఎటు వాళ్ళ వెళ్ళిపోయారు.
ఇటు వల్ల అక్కడ వెళ్ళిపోయాము.
ఓకే, అండ్ మీతో ఎలా ఉండేవాడు అన్న? మీకు ఎలా ఫ్రెండ్ అసలు? అంటే తన మెంటాలిటీ ఎలా మీకు కొలిక్?
తనకు ఆఫీస్లో పరిచయం అండి. కొలీగ్, నా కొలీగ్. సో అందరితో చాలా ఫ్రెండ్లీగా ఉంటాడు తను. ఎవరిని డిస్టర్బ్ చేయడు. తన పని మాత్రం తను చేసుకుని వెళ్ళిపోతాడు తప్ప అనదర్ పర్సన్ దాంట్లో ఇన్వాల్వ్ కాడు. She is a very good person.
అంటే అబ్బాయి వాళ్ళ సిస్టర్ చెప్తుంది, ఫ్రెండ్స్కి కూడా మమ్మల్ని ఎప్పుడు పరిచయం చేయడక్క, చాలా స్ట్రిక్ట్గా ఉండేవాడు, ఫ్యామిలీ వేరు ఫ్రెండ్స్ వేరేలా ఉంచేటోడు. అట్లాంటిది నా పెళ్ళి పెళ్ళి అని చెప్పి అందరికి పరిచయం చేసి నన్ను బయటికి చూపిస్తాడు అనుకున్నా, కానీ ఇట్లా చనిపోతాడు అని చెప్పి నేను అనుకోలేదని అమ్మాయి చెప్తుంది. మీతో పెళ్ళి ఉంది ఇట్లా అని చెప్పి రమ్మని చెప్పాడా?
చెప్పాడు. ఆల్రెడీ డిస్కస్, వాళ్ళ బ్రదర్ కూడా నాతో డిస్కస్ చేశాడు, అదే ఉంది. సో కానీ అనుకోకుండా ఇలా అయింది.
చూస్తున్నారు కదా, అసలు రేపొద్దున చెల్లి పెళ్లి పెట్టుకొని కొలీగ్స్ అందరికీ కూడా ఫ్రెండ్స్ అందరినీ కూడా రమ్మని చెప్పి అటు మహారాష్ట్ర బ్యాండ్ అదంతా కూడా అరేంజ్ చేసి స్నేహితుల పెళ్ళికి వస్తున్న క్రమంలో వాళ్ళు ఆ బైక్ మీద వస్తుంటే ఎదురు వచ్చినటువంటి బ్యాక్ సైడ్ నుంచి వచ్చే కారు తాగి నడపడం వల్ల జరిగినటువంటి యాక్సిడెంట్ ఇది. అది కూడా అతను ఆపి మాట్లాడిన తర్వాత మీరేం చేసుకుంటారో చేసుకోండి, నేను తాగాను, గుద్దేశాను, చనిపోయారు, ఇప్పుడు నన్ను ఏం చేయమంటారంటూ చాలా నిర్లక్ష్యమైనటువంటి సమాధానం పోలీసులు కూడా చెప్పారంటూ ఆ పోలీసులు మాతో చెప్పారంటూ ఈ స్నేహితులు కూడా చెప్పడం జరుగుతుంది. వీళ్ళు చేసే డ్రంక్ అండ్ డ్రైవింగ్ వల్ల ఎంతోమంది నిండు ప్రాణాలు బలిగొంటున్నారు, ఎంతోమంది కన్న తల్లులకి కడుపు కోతను అయితే మిగిల్చడం జరుగుతుంది.